రాష్ట్రంలోని 5 కోట్ల మంది స్వచ్ఛ ఆంధ్ర దిశగా ముందుకు కదలాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. వైఎస్సార్ జిల్లా మైదుకూరులో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సీఎం ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతకు కృషి చేయాలన్నారు. కేంద్రం మాదిరే రాష్ట్రంలోనూ ఏటా స్వచ్ఛ అవార్డులు ఇస్తామని ప్రకటించారు.
రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచడం ప్రతి ఒక్కరి విధి అని సీఎం చంద్రబాబు అన్నారు. వైఎస్సార్ జిల్లా మైదుకూరులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం పారిశుద్ధ్య కార్మికులను సన్మానించారు. ప్రధాని మోదీ సారథ్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టారన్న ముఖ్యమంత్రి ప్రజలంతా పారిశుద్ధ్య సాధన దిశగా చేతులు కలపాలని పిలుపునిచ్చారు. జపాన్లో రోడ్లు ఎంతో పరిశుభ్రంగా ఉంటాయన్న ఆయన ఆ స్ఫూర్తి మన ప్రజల్లోనూ రావాలన్నారు. గతంలో ఏ ఊరు వెళ్లినా చెత్తా చెదారం కనిపించేదన్న సీఎం ఆ పరిస్థితిని మార్చేందుకు స్వచ్ఛ భారత్ కార్పొరేషన్ తెచ్చినట్లు చెప్పారు.
ఈ రోజు రాష్ట్రంలో కానీ దేశంలో చూస్తే ఇంకా ఒక స్వచ్ఛతకు మనం ముందుగా పోలేకపోయాం. ఈ రోజు మీరు చూస్తే జపాన్కి వెళితే ఎవ్వరు కూడా ఒక కాగితం రోడ్డు మీద వేయరు. ఎక్కడన్నా రోడ్డు మీద ఒక కాగితం కనపడిస్తే ఆ కాగితాన్ని తీసుకుని జోబులో పెట్టుకొని ఇంటికి పోయి డస్ట్బిన్లో వేస్తారు. మనం మాత్రం ఇంట్లో ఉండే చెత్తంతా ఊడ్చి రోడ్డు మీద వేస్తాం మీ ఇంటి ముందరనే. ఒక రాజకీయ నాయకుడిగా నేను పాదయాత్రలు చేశాను. అప్పట్లో పోయినప్పుడు నేను చూస్తే ఎంత భయంకరమైన వాతావరణం అంటే, ఏ ఊరికి మనం పోయినా ఆ ఊర్లో స్వాగతం ఇచ్చేది మరుగుదొడ్లు రోడ్డు పైన చెత్త చెదారం అంతా కుప్పలు కుప్పలుగా గుట్టలు గుట్టలుగా పడిపోయి ఉంటాయి. ఆ రోజు అనిపించింది నాకు, ప్రతి ఒక్క ఆడబిడ్డకు మరుగుదొడ్డి కట్టివ్వాలని ఆత్మ గౌరవం పేరుతో మీకు మరుగుదొడ్లు కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇల్లు పరిశుభ్రంగా పెట్టుకోవాలి. ముందు మీరు మీ మైండ్ కంట్రోల్ చేసుకోవాలి, మీ శరీరాన్ని కంట్రోల్ చేసుకోవాలి, మీ ఇంటిని ప్యూరిఫై చేయాలి. ఆ తర్వాత మీ పరిసరాల్లో ఆహ్లాదకరమైన వాతావరణానికి చెత్త లేకుండా, లేకుంటే మురికి కాలువలు రోడ్డు మీదకి రాకుండా చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర పాటించాలని సీఎం చంద్రబాబు అన్నారు. ఇల్లు, పరిసరాలు, పని ప్రాంతం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందన్నారు. మన శుభ్రత అలవాట్లు చూసి పిల్లలు స్ఫూర్తి పొందాలన్నారు. పర్యాటక అభివృద్ధికి పరిశుభ్రత అనేది చాలా అవసరమన్నారు. చెత్త నుంచి కరెంట్, బయోఫ్యూయల్, కంపోస్ట్ ఎరువులు తయారు చేసి సంపద సృష్టించవచ్చని చెప్పారు. స్వచ్ఛాంధ్ర దిశగా రాష్ట్రంలోని 5 కోట్ల మంది కూడా ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
తేమ చెత్త ఉంది, ఏదో తడి చెత్త ఉంది, ఈ రెండు కూడా సెగ్రిగేట్ చేస్తారు కొన్ని దేశాలు. ఎక్కడికక్కడ అన్ని కూడా సెగ్రిగేట్ చేసి ఆ సెగ్రిగేషన్ లో కానీ అప్పచెప్తే చాలా వరకు ప్రాసెస్ ఈజీ అయ్యే పరిస్థితి వస్తుంది. దీనికి స్పష్టమైన కార్యక్రమం RFID పెడుతున్నాం, అవసరమైతే QR code పెడతాం. ప్రతి ఒక్క ఇంటి దగ్గర చెత్త కలెక్ట్ చేశారా లేదని 100కి 100% మానిటర్ చేసే మెకానిజానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 12 నెలలు 12 థీములు తీసుకుంటాం. సంవత్సరం మొత్తం ఒక్కొక్క థీమును తీసుకొని ఏ విధంగా మీలో చైతన్యం తీసుకురావాలో తీసుకురావడానికి ముందుకు పోతాం. ప్రతి నెల మూడో శనివారం అందరం కలిసి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కృషి చేయాలని చెప్పి ఒక నిర్ణయం చేశాం. మూడో శనివారం ఏ ఆఫీసు పనిచేయక్కర్లేదు. అదే మాదిరిగా మీరు కూడా వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా ఆ రోజు కొంచెం వ్యాపారం తగ్గించుకొని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ పైన శ్రద్ధ పెట్టండి. అందరం శ్రద్ధ పెడదాం. ఒకే ధ్యేయం, ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి భవిష్యత్తులో అదొక లెగసీగా తయారు చేసే వరకు దీనికి మనం ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది.
అంతకుముందు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ర్యాలీని సీఎం చంద్రబాబు ప్రారంభించారు. మైదుకూరు కూడలి నుంచి హైస్కూల్ వరకు నిర్వహించిన ర్యాలీలో పెద్ద ఎత్తున జనం పాల్గొన్నారు. ఆకుపచ్చ జెండాలతో సీఎంతో కలిసి విద్యార్థులు, పారిశుద్ధ్య కార్మికులు పాదం కదిపారు.